దేశవ్యాప్త సమ్మెలో ఆటోల బందును జయప్రదం చేసిన ఆటో డ్రైవర్లకు జేజేలు, సహకరించిన ప్రజానికానికి ధన్యవాదాలని ఆటో కార్మిక సంఘాలు సిఐటియుసి, ఐఎఫ్టియు, ఏఐటియుసి నాయకులు తెలియజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక రవాణా చట్టాలు మార్పులకు వ్యతిరేకంగా కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన దేశవ్యాప్త పిలుపులో భాగంగా కర్నూలు నగరంలో ఆటోల బంద్ జయప్రదంగా జరిగిందని, బంద్లో పాల్గొన్న ఆటో డ్రైవర్లకు సహకరించిన ప్రజలకు, బంద్కు కృషి చేసిన ఆటో నాయకులకు, కార్మికులకు ఆటో కార్మిక సంఘం సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు సంఘాలు ధన్యవాదాలు తెలియజేశాయి. ఉదయం ఆరు గంటల నుంచి బళ్ళారి చౌరస్తా, కొత్త బస్టాండ్, వై జంక్షన్, వెంకటరమణ కాలనీ, నేతాజీ జమ్మి చెట్టు చెక్ పోస్ట్, మాధవ్ నగర్, దేవానగర్, రాజ్ విహార్ జమ్మి చెట్టు వన్ టౌన్ చిన్న పార్క్, నేతాజీ స్టాండ్, వెంకటరమణ కాలనీ, సంతోష్ నగర్, అశోక్ నగర్ తదితరులు అడ్డాలలో ఆటో కార్మికులు, నాయకులు పెద్ద ఎత్తున చేరి బంద్ నిర్వహించారు. అనంతరం ఆటో కార్మిక సంఘాలు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి ఈశ్వర్, ఐఎఫ్టియు జిల్లా నాయకులు తిరుమల్ తిరుపాల్, ఆటో యూనియన్ సిఐటియు నగర కార్యదర్శి బి రాధాకృష్ణ, పి మొహయుద్, ఏఐటియుసి నగర కార్యదర్శి కిట్టు, సిఐటియు ఏఐటియుసి నగర అధ్యక్షులు, ఆటో యూనియన్ అధ్యక్షులు ఎస్ హుస్సేన్ వలి, కుమార్, రవి, ఐఎఫ్టియు జిల్లా నాయకులు సురేష్ మాట్లాడారు.